ఓం శ్రీమాత్రే నమః. ఒకే గోత్రికుల మధ్య వివాహాలు ఎందుకు చేయకూడదు? తండ్రి తరపున 7 తరాలలో కానీ, తల్లి తరపున 5 తరాలలో కానీ సగోత్రికులైన వారిని వివాహం చేసుకునరాదు. అట్లు చేసుకున్నచో తల్లిని వివాహం చేసుకున్నంత పాపం సంభవిస్తుంది. సనాతన సాంప్రదాయంలో యజ్ఞయాగాలు మొదలైన వైదిక కర్మలకు, వివాహాది శుభకార్యాలకు, శ్రద్ధాది పితృకర్మలకు తప్పనిసరిగా గోత్రం, ప్రవర తప్పనిసరిగా తెలియపరచవలసి ఉంటుంది. మనందరి గోత్రాలకు 8 మంది మహర్షులు మూల పురుషులుగా ఉన్నారు. అగస్త్య మహర్షి, భరద్వాజ మహర్షి, గౌతమ మహర్షి, వశిష్ఠ మహర్షి, కశ్యప మహర్షి, భరద్వాజ మహర్షి, అత్రి మహర్షి, జమదగ్ని మహర్షి. ఈ 8 మంది మహర్షులు మనకు గోత్ర పురుషులు. ఏ గోత్రం వారు ఆ గోత్రం వారికి రక్త సంబంధీకులు అవుతారు. ఈ 8 మంది గోత్ర పురుషులకు కలిపి 49 మంది ప్రవర పురుషులున్నారు. సంతానోత్పత్తి క్రియకు ఒకే గోత్రికులు అయి ఉండరాదు. ఒకే ప్రవర ఉన్నవారు కూడా దాంపత్య బంధానికి పనికిరారు. వధూవరులు ఒకే గోత్రం కలవారైనా ఒకే ప్రవర వారైనా అన్నా చెల్లెళ్ళు అవుతారు. ఒకే గోత్రికులకు బిడ్డలు పుడితే పరమ దుర్మార్గులవుతారు. సగోత్రికులు వివాహ బంధం కంటే వర్ణాంతర వివాహమే మేలైనది. సగోత్రికులు సప్రవరీకులు మధ్య మాత్రమే కాకుండా మేనత్త కూతుర్ని, అన్నగారి మరదల్ని, మేనమామ కూతుర్ని కూడా వివాహం చేసుకోకూడదనే ధర్మశాస్త్రం చెప్తుంది. తండ్రి తరపు రక్త సంబంధీకులు 7 తరాల వారు, తల్లి తరపున రక్త బంధువులు 5 తరాల వారు కాకుండా ఉన్న కన్యను పెళ్లి చేసుకోవాలని అన్ని శాస్త్రాలు చెప్తున్నాయి. అక్క కూతుర్ని పెళ్లి చేసుకోవడం కూడా ధర్మాచారం కాదు. దూర సంబంధీకులైన భార్యాభర్తలకు పుట్టే పిల్లలు ఆరోగ్యంగాను, తెలివిగాను, సౌందర్యవంతులుగాను ఉంటారనేదే మాత్రం నిజం. సగోత్ర సంబంధాలను పురాణాలు, స్మృతులు అన్నీ వ్యతిరేకిస్తున్నాయి. తండ్రిగారి చెల్లెలి బిడ్డను మేనత్త కూతురు అంటే, తల్లిగారి చెల్లెలి బిడ్డను అంటే పినతల్లి కూతురు వివాహం ఆడకూడదు. కుండ మార్పిడి వివాహాలు కానీ, ఒకే పందిరిలో 2 పెళ్ళిళ్ళు కానీ నిషిద్ధము.